స్కీమ్స్ అంతా వైఎస్ఆర్సీ సైడ్ పెన్షన్లు అన్ని ఇచ్చినారు మీకు ఎవరు చెప్పారు యా చెప్పనా ఇలా ఇల్లా ఇక్కడ తిరగమనే వీళ్ళకి మనం చేసేది వైఎస్ఆర్సి పి సైడ్ మీకు అన్ని ఇచ్చిన అవును దానికి మీరు పోకూడదో చెప్పేది కాక్కలేదు కదా మీకు ఇప్పుడు చేసేది మీకు అవును మీకు కాదని చెప్పట్లేదు మీరు వాలంటీర్ల వ్యవస్థ కరెక్టే మీకు ఇంటింటికి పోయి తిరగమని మీకు ఇచ్చిన యాభై మంది ఇలా తిరగబని మీరు చెప్పింది ఎవరు మా పని అదేనా అదేన్నా ఏం పని అది తీసుకుంటే మీరు ఇంటింటికి పోసి మీరు నారా పోతే మీ స్కీములు అమ్మ అమ్మఒడి పీకేస్తాము రేషన్ కార్డు పెరికేస్తాము అదే మాటలు అబ్బాదా ఒకటి నువ్వే చెప్తా ప్రతి ఒక్కటి చేస్తున్నావు చీట్ల నువ్వు చెప్పేది ఎప్పుడైనా ఏ ప్రజాస్వామ్యంలో ఉన్నారు ప్రజలు ఎక్కడికైనా పోతారు కదా ఇది మెటల్ సమస్య కాదు కదా ప్రజల్ని పోబాక అని చెప్పేదానికి పార్టీ కాదు పోబా ఉండేది చేసేదానికి పోబాక అని చెప్పే అధికారం లేదు కదా ఏ గవర్నమెంట్ మీ గవర్నమెంట్ చెప్పింది జీవో జియో పాస్ చేసి ఇచ్చిందామాలేదా భయపడిపోతున్నారా మీ ఎమ్మెల్యే గారా భయపడుతుంటే ప్రతి మీరు బాగా చేస్తుంటే మీరు గెలుస్తారని నమ్మకం ఉంటుంది కదా ఇలా చెప్పాలి అసలు ప్రతి ఇంటికి తిరిగేసి మీ యాభై మంది ఇలా తిరిగేసి మీరు మా వాళ్ళు జగ చంద్రబాబు నాయుడు ప్రోగ్రామ్ రాల్లో నారా లోకేష్ ప్రోగ్రాం కానీ పోకూడదు చెప్పకూడదు కదా మీ మదర్ చేసినప్పుడు మీ ఎమ్మెల్యే గారు బాగా చేసినప్పుడు ప్రజలే ఓటేసి గెలిపిస్తారు మీ ఎమ్మెల్యేకి అవునా కాదా మళ్ళీ మీరు ఇళ్ల నీళ్ళు తిరిగి తెప్పాలి అవసరం ఏముంది చేస్తున్నా మీరు చేయలేదని అయ్యా మీరు చేయలేదని ప్రజలు చెప్పడం లేదు ఎవరు చెప్పడం లేదు మీరు వాలంటీర్లు ఇల్లు ఇంటికి తిరిగేసి నేను తల అదే గ్యాదర్ చేస్తున్నా ఎవరు ఎక్కడెక్కడ చెప్తున్నారని మీరు ఇల్లులకి తిరిగేసి మీరు నారాల్లో ప్రోగ్రాంకి పోబాకని వాళ్ళని ఎందుకు భయపేస్తున్నారు ఇట్లా మీ మీ ఎమ్మెల్యే గారు గాని లేదు మీ సీఎం గారు గానీ భయపడుతున్నారా వీడియో చూస్తా చెప్పుకో ఇబ్బంది ఏం లేదు నువ్వు కూడా తీసుకుని వీడియో పెట్టుకో నువ్వు పెట్టుకో అంటే నాకు ప్రూఫ్ కావాలి కదా మీ వాలంటరీ వాళ్ళ సాయి ఇరవై వార్డు సాయి మీ ఇట్ట వచ్చి ఇంటి ఇంటికి చెప్పి చెప్తున్నాడు ఇప్పుడు మా కూడా వచ్చాడు మాకు ఫోన్ వచ్చింది ఎత్తుకుంటా వచ్చిన నాకు తెలియదు కదా ఇప్పుడు మా ఇంటి కాదు అట్లా అందరూ నేను సాయి అనే వాలంటీయే కాదు ప్రతి ఒక్క వాలంటరీ ఇట్లా పోయి చెప్తున్నారని నేను అదే కాదు చెప్పేది నేను చెప్తున్నాను కదా మీ జగన్ మీ జగన్ అన్నకి మీ మదన్నకి ఎందుకు భయం